కూర్చోండి, అటు కూర్చో.
రండి ఇట్లా రండి.
అటు
రామయ్య ఇటు వచ్చేసాయి.
శంకర్. మొన్న రాష్ట్రంలో అక్రమ దొంగ బంగారం కేసులు మరియు ఏదైతే ఈ దొంగ స్వర్ణకారుల దగ్గర ఆ బంగారం రికవరీ చేసే క్రమంలో దొంగలతో పాటు వీళ్ళ స్వర్ణకారుల మీద కూడా కేసులు పెట్టడం మరియు అంతేకాకుండా ఈ అక్రమ కల్ప విషయంలో కూడా వీళ్ళను ఇబ్బందులు పాలు చేయడం అనే అంశం, మరి దానిపై మరి చారి గారు నిరాహార దీక్ష చేపట్టినారు. తనతో పాటు వాళ్ళ మిత్రులందరూ కూడా నిన్నటి నుంచి ధర్నా బొట్టు శ్రీనివాచారి నిన్న ధర్నా చౌక్లో పర్మిషన్ తీసుకొని ధర్నా నిర్వహించి ఆ ధర్నాను, ఆ నిరాహార దీక్షను ఇక్కడ కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది.
బొట్టు శ్రీనివాచార్య.
మరి యొక్క సామాజిక కోణంలో కుల వృత్తుల మీద ఆధారపడ్డటువంటి వ్యక్తులకు మరి ఈ చట్టాల ద్వారా వచ్చే ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మరి తన జాతికి ఇంకా అన్యాయంగా జైలపాలవుతున్నారు, ఎవరో చేసిన తప్పులకు మేము బలైపోతున్నాము, మాకు సరి అయిన రక్షణ చట్టం నుండి రావాలనే ఒక మహా సంకల్పంతో మరి తన జాతినందరికీ కూడా హక్కులను సాధించే దిశగా ఈ కార్యక్రమం చేపట్టడం వీళ్ళందరికీ కూడా నేను నిజంగా అభినందిస్తున్నాను. మరి ఈ క్రమంలో ప్రజాపాలన ప్రభుత్వం వచ్చింది. మరి గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా వీళ్ళ గురించి పట్టించుకున్న వారు లేరు. కాబట్టి ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో ఖచ్చితంగా వీళ్ళ మొర ఆలకిస్తారనే ఆలోచనతోనే తను ఈ కార్యక్రమం చేపినట్టు చేపట్టినట్టు నాకు కనబడుతుంది. ఖచ్చితంగా ఆయన పెట్టుకున్న నమ్మకము, వీళ్ళ జాతి పెట్టుకున్న నమ్మకం అందరూ కూడా ఖచ్చితంగా మేమందరం ఈ నియోజకవర్గంలో ఉన్న మేము అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అందరం ఇక్కడికి రావడం, సంఘీభావం తెలపడం మరియు దీక్షను కూడా విరమింపజేయడం జరిగింది. దీక్ష విరమింపజేసే క్రమంలో తను మాకు విన్నవించుకున్నటువంటి అంశాలను మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే పనిని మేము ఖచ్చితంగా ఇంతకుముందే మంత్రి గారికి కూడా మేము ఇన్ఛార్జ్ మంత్రి అయిన కొండా సురేఖ గారికి కూడా ప్రతి అంశం దీంట్లో ఉన్న అంశాన్ని తనకు చేరవేయడం జరిగింది. మరి మంత్రి గారిని తీసుకొని ఈ విషయాలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారికి అతి త్వరలో తీసుకెళ్ళి వీళ్ళు మరి ఇంతకుముందు చెప్తున్నాడు సోదరుడు, వేరే రాష్ట్రాల్లో ఉన్న చట్టాలు ఏవైతే ఇంతకుముందు ఇవన్నీ కూడా కాలం చెల్లిన చట్టాలు, గతంలో బ్రిటిష్ ప్రభుత్వంలో వచ్చినటువంటి చట్టాలు ఇవి. మరి అట్లాంటి చట్టాల వల్ల ఇంకా నష్టపోతున్నాం, వీటికి ఇంకా అమెండ్మెంట్స్ తీసుకురాకపోవడం, ఉన్న సాధక బాధకాలు కూడా అర్థం చేసుకోకపోవడం అనే విషయం చెప్పారు. మరి కొన్ని రాష్ట్రాలు సవరించి కొత్త చట్టాలను తీసుకొచ్చినాయని కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. ఆ చట్టాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా మేము తన ద్వారా మరి మాకున్న సోర్సెస్తో తీసుకొని వాటన్నిటిని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. నాకు ప్రగాఢమైన విశ్వాసం ఉంది, నాకు ప్రగాఢమైన విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో ఇలాంటి కాలం చెల్లిన చట్టాలకు మరి మార్పు చేసి కొత్త చట్టాలను తీసుకొచ్చే పరిస్థితి రాబోతుంది. కాబట్టి మేమందరం సమిష్టిగా కృషి చేసి మరి ఈ హక్కుల కొరకు మేము పోరాడతాం. మరి ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా ఇవన్నీ కూడా అమలవుతాయి, వాళ్ళకు మంచి రోజులు వస్తాయని నేను విన్నకి విన్నవించుకుంటూ మరి అతి త్వరలోనే మనం అందరం కలిసి ముఖ్యమంత్రి గారిని కలిసి మన సమస్యలను పరిష్కరించుకుందామని విన్నవించుకుంటున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.